హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే కొత్త వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసాను. అదేమనుకుంటున్నారా? ఇట్లా బిస్కెట్స్ చూడండి, ఎన్నో రకాల బిస్కెట్స్ అయితే ఇట్లా గుండల్లాగా ఉన్నాయి. పిల్లలకి ఇచ్చినా సరే ఇవేం తినట్లేరు. ఎప్పుడు ప్రతిసారి ఇట్లా పడేయాల్సి అయితే వస్తుంది. దీన్ని నేనైతే మంచి స్నాక్స్గా అయితే మార్చేసాను. పిల్లలు అయితే అది చాలా ఇష్టంగా తింటారు. మీరైతే వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అయితే అర్థమవుతుంది. ఇక్కడ అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి ఆ బిస్కెట్స్ అన్నీ కూడా వేసేసుకొని కొంచెం చక్కెర అయితే యాడ్ చేసుకున్నాను. అక్కడ అయితే కొన్ని సాల్ట్ బిస్కెట్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి షుగర్ తక్కువ అవుతుందని అనిపించి యాడ్ చేసుకున్నాను. తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా అయితే చేసేసుకున్నాను. దాంట్లో కొంచెము మైదాని కూడా యాడ్ చేసుకొని పాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. మెల్లమెల్లగా కలుపుకుంటూ మనకి పాలు ఎంత సరిపోతుందో చూసుకుంటూ అయితే యాడ్ చేసుకోవాలి. అట్లా యాడ్ చేసుకుంటూ లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఇట్లా clock wise anti clock wise అయితే కలుపుకోవాలి. ఇక్కడ అయితే ఈనో ప్యాకెట్ అయితే తీసుకున్నాను.
మొత్తం కూడా నేను తీసుకోలేదు, కొంచెం పౌడరే ఒక చిటికెడు తీసుకొని యాడ్ చేసుకొని మిగతాది పక్కన పెట్టేసుకొని ఇట్లా కలుపుకోవాలి. కలుపుకుంటుంటే మనకైతే అది చిక్కదనం వస్తుంది, ఎందుకంటే బిస్కెట్స్ కాబట్టి పాలంతా పీల్చుకుంటుంది. తర్వాత మెల్లిమెల్లిగా కలుపుకుంటూ అయితే మనకి మిల్క్ అవసరం అయితే యాడ్ చేసుకోవాలి, లేకపోతే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. దాంట్లోకి అయితే నేను మళ్ళీ మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. నాకైతే చిక్కగా అనిపించింది, అందుకే మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. ఈ స్నాక్స్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు. మీకు అయితే లాస్ట్ చూస్తే మీకు అయితే అర్థమవుతుంది అదేంటనేది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బిస్కెట్స్ ఇవన్నీ కూడా పడేయకుండా మంచి స్నాక్స్ అయితే రెడీ చేసుకుంటారు. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని అయితే నేను కలిపేసుకున్నాను. తర్వాత ఒక మనము కేక్ ఇది ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని, లేకపోతే బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే అవి ఏం లేదు, నేనైతే ఆయిలే అప్లై చేసుకున్నాను. అవంతా కూడా దాంట్లో యాడ్ చేసుకొని ఒక ఫ్యాన్ అయితే పెట్టుకున్నాను. అదే ఒక బాండి పెట్టుకొని దాంట్లో స్టాండ్ వేసుకొని మనము పేస్ట్ రెడీ చేసాం కదా, ఆ పేస్ట్ని పెట్టుకున్నాను. ఆ పేస్ట్ పెట్టుకున్నప్పుడు కొంచెం కిందకి ఒక రెండు మూడు సార్లు అయితే కొట్టుకొని పెట్టుకుంటే హోల్స్ అనేవి లంప్స్ అనేవి లేకుండా వస్తాయి, చాలా బాగా వస్తుంది. తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకుంటూ మూత పెట్టేయాలి. ఒక వెయిట్ ఏదైనా చూసుకొని అదైతే దానిపైన పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఒక నైఫ్ సాయంతో దాన్ని ఇట్లా పొడుచుకుంటూ అది ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కేక్ అయితే రెడీ అవుతుంది. ఏమంటారో చెప్పండి, ఈ ఐడియా ఎలా ఉన్నదనేది కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు ముక్కలుగా ఇస్తే తింటారా? అస్సలు తినట్లేరు. నేనైతే ఈరోజు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా కేక్ అయితే తినేశారు. ఇక్కడ అయితే కేక్ చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయినాక అయితే ఇట్లా రెడీ అయ్యి ఎంత ఫప్పీగా, నేను చిన్నగా వేసుకున్నాను. ఇక్కడ చూడండి ఎంత పొంగి ఎంత పెద్దగా కేక్ రెడీ అయిందో ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను.
అయిందా లేదా అనేది ఇట్లా చెక్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది. నైఫ్కి అయితే పిండి ఏమి అతుక్కపోతే అది కేక్ రెడీ అయినట్టుగానే అనుకోవాలి. మీరు కావాలంటే దానిపైన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి అయితే ఏం వేసుకోలేదు. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే ఉంచాను. తర్వాత కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ఇప్పుడైతే ఇది వేడిగా ఉంది కాబట్టి కాసేపు అయితే దీన్ని చల్లారనివ్వాలి. చూడండి, ముట్టుకుంటేనే ఎంత స్పాంజీగా ఎంత ఎమ్మేగా వచ్చింది కదా. తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఇట్లా అనుకుంటే చాలు, సైడ్స్ అంతా తీసేస్తే అదైతే వచ్చేస్తుంది ఈజీగానే. ఎందుకంటే ఆయిల్ అయితే మనం వేసుకున్నాం కదా. ఇప్పుడైతే దాంట్లోకి వేసుకున్నాను. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఎంత బాగుంది కదా. అసలు వేస్టేజ్ అనేది ఏం లేకుండా మనం ఆ బిస్కెట్స్తోనే ఈ కేక్ అయితే రెడీ చేసుకోవచ్చు. చూసారా? ఇప్పుడు అయితే దీన్ని ఇక్కడ అయితే కట్ చేసుకొని అయితే మీకు చూపిస్తాను అది ఎట్లా వచ్చింది అనేది. ఒకసారి లోపల భాగం కూడా చూసేయండి. నేనైతే ఇట్లా కట్ చేసుకుంటున్నాను. చాలా యమ్మీగా ఎంత పఫీగా వచ్చిందో చూడండి. దీంతో మనం ఇంకా డెకరేషన్ అవి చేసుకొని కేక్ లాగా కూడా రెడీ చేసేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే నార్మల్గా చేశాను, ఎట్లా వస్తుందని. చాలా బాగా అయితే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేనే ఫస్ట్ ట్రై చేసిన, ఎలా ఉంది ఏంటి అనేది పిల్లలకు పెట్టకముందు చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత పఫీగా ఎంత యమ్మీగా ఉంది కదా. లోపల చాలా రకాల బిస్కెట్స్తో అయితే ఈజీగా ఇంట్లోనే కేక్ అయితే రెడీ చేసుకోవచ్చు.